Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా ఏడు గంటల పది నిమిషాలకు అనంతపురం టమోటా మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ముందుగా రైతన్నలకు వైకుంఠ ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో ఉంటూ పాడి పంటలతో మీ మీ ఇల్లు కలకల్లాడాలని కోరుకుంటూ మీ ఆర్సీ. రైతు సోదరులారా, మనము వీడియో ఫస్ట్లోనే ముందుగా డైరెక్ట్గా టమాటా ధరల్లోకి వెళ్దాం. తర్వాత ఈరోజైతే ప్రారంభంలోనే మంచి ధరలు పలుకుతున్నాయి. టాప్ ధరలు అయితే ప్రారంభంలోనే ఆరు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు ధర పలికింది. ఇక్కడ ఇక్కడ ఈరోజైతే స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే భారీగా పెరిగింది. నిన్న ఎనభై ఐదు వేల ప్లస్ బాక్సెస్ వస్తే ఈరోజు తొంభై ఎనిమిది వేల ప్లస్ బాక్సెస్ వచ్చాయి. అంటే పదివేల బాక్సులు పెరిగాయి. కారణం ఏమంటే ఇక్కడ రేట్లు బాగోతున్నాయని చుట్టుపక్కల ప్రాంతాల మార్కెట్ల నుంచి వెళ్ళే రైతులు కూడా ఇక్కడికి వచ్చారని మనకు అందిన సమాచారం. ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయాల్సింది కోరుచున్నాము. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు Rc media YouTube channel subscribe చేయండి. ఇక లో క్వాలిటీలు అయితే వంద రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల రూపాయల వరకు ధర పలికింది. మీడియాలు, మిక్సింగ్లు ఇవైతే మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు యాభై, నాలుగు వందలు, ఐదు వందల రూపాయల వరకు ధర పలికింది. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే ఐదు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఐదు యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై వరకు ధర పలకడం విశేషం. ఇక super quality items, top rate items అక్కడ ఒకటి అక్కడ ఒక లాటు ఐదు వందల యాభై నుంచి ఆరు వందల యాభై నుంచి ఏడు వందల రూపాయల వరకు ధర పలికింది. ఇంకా ప్రారంభం వేలం పాటలే కాబట్టి ఇంకా ధరలు పెరిగే సూచనలు కల్పిస్తున్నాయి. ఇంకా చాలా వేలం పాటలు జరగాల్సిన అవసరం ఉంది. ఇక మరొక రేటు పెరిగితే, టాప్ రేట్లు పెరిగితే మరొక వీడియోలో ఆ టాప్ ధరలు అందిస్తాము. రైతు సోదరులు ముఖ్యంగా గమనించాల్సింది ఏమంటే యావరేజ్ ధరలు ఎంత వెళ్ళాయి అనేది గమనించాలా. టాప్ ధరలు అయితే వన్ ఆర్ టూ లాట్సే వెళ్తాయి. యావరేజ్ ధరలు అయితే ఎక్కువ భాగం పదహైదు కేజీల బాక్సులు ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు ఎక్కువ భాగం లాట్లు వెళ్ళాయి. Thank you for watching Rc media. Thank you.